అన్నా నా చూసా అంటాడు మా కోట, అది లేదు స్క్రిప్ట్లో. బాగుంటుంది చెప్పింది వినాలి కదా, అసలు సినిమా ఆలోచనే లేదు.
మరి ఎలా వచ్చారు సార్ సినిమాలకి?
మరి అదే అదే మరి చిదంబరం రహస్యం అంటే ఒక మూడు క్యారెక్టర్లు నన్ను ఎన్ని మలుపులు తిప్పాయో. ఒక శ్మశాన వాటికలో గాడిదకు తాలిబొట్టు కట్టాలి, పెళ్ళి, సెంటిమెంట్ ఫీలింగ్. నా భార్య నా పిల్లలు ఏంటి ఏడ్చాను. ఆర్టిస్ట్ ఎవరు? Babu Mohan కోట. ఏరా వాళ్ళకి అన్ని వాళ్ళు చూసుకుంటారు.
కీర్తిశేషులు కోట శ్రీనివాసరావు గారితో మీకున్న అనుబంధం,
ఏ ప్లీజ్, నేను ఒప్పుకోవట్లేదు. కీర్తిశేషుడు అంటే ఒప్పుకోవట్లేదు. అరే బాబు నువ్వు నేను ఎట్లా చేస్తారా, ఇగో నువ్వు నన్ను ఎట్లా అనాలరా, ఏ నేను అనను. హిట్ పేరు అని ఎవరు అంటారు? హీరో హీరోయిన్ అంటారు.
హీరో హీరోయిన్
కానీ కాదు, Babu Mohan కోట, కోట Babu Mohan హిట్ పేరు.
పాట గురించి మాట్లాడకుండా ఇన్కంప్లీట్ అయిపోద్ది ఇంటర్వ్యూ. సో ఆ పాటను ఒకసారి మీ మాటల్లో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు పురుల ముడిని.
ఆ పాట ఎలాంటి హిట్ అంటే మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో చూసా నేను కళ్ళతో, హౌస్ఫుల్. ఇట పల్టీ పల్టీ చేసేదో చేస్తాను.
పోలీస్ క్యారెక్టర్.
ఆ ఫైట్తోని సినిమా హండ్రెడ్ డేస్.
మీ పెద్ద అబ్బాయి లేడనే వార్త ఎలా తీసుకున్నారు?
ఏడ్చిన రోజులు ఏడ్చాను, కానీ రాను రాను ఐదు కాలం మా అబ్బాయి నాతోనే ఉన్నాడు కదా అనిపిస్తుంది.
పవన్ Babu Mohan అనే ట్రస్ట్ స్థాపించిర్రు అని చెప్పేసి మేము విన్నాం
నేను ట్రస్ట్ పెట్టి చేయాలని అనుకోలేదు. ఇది ఇప్పుడే కాదు, నాటకాలు వేసేటప్పుడు చదువుకునేటప్పుడు కూడా చేసిన పని. మా బాబు పేరు మీదనే అనుకునేవాడిని.
సార్.
ఈ బహుశా ఈ నేను ఎవరికి చెప్పలా ఇప్పటి వరకు. అది అంటే సిచ్యువేషన్ అట్లా కలిసి వచ్చింది. ఈ ప్రశ్నలో అంత సిచ్యువేషన్ ఉంది.
ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి కానీ, లేదంటే మేమే సెలబ్రిటీలం అన్న ఫీలింగ్లో ఉన్న వారి గురించి.
ఒకడు నేను జిప్పే పెట్టుకోను ఇట్లే తిరుగుతా అంటాడు. అట్టట్ట పెట్టుకో, బాగా ఇప్పుడు పెట్టుకొని తిరగా అంటమా, మనకేం పని.